పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రభుత్వం గురుకులాల నరకానికి నకళ్లుగా మారాయని బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు సుదర్శన్ రెడ్డి తెలిపారు. నాగారం మున్సిపల్ పరిధిలో నడుస్తున్న మైనారిటీ గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయి ఆస్పత్రికి గురైన విద్యార్థులను రహస్యంగా ఘటకేశ్వర ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఘటనపై ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను కలిపి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
నువ్వు చెప్పి మీ నాన్నకి చెప్పినా అని చెప్పినావు.
నేను చెప్పలేదు చేశారు. నేను చెప్పలేదు కానీ మేడం వాళ్ళు
మరి ఎవరు చెప్పిండ్రు? మేడం కూడా చెప్పలే కదా. నాన్న టెన్షన్ అయితే పడతాడు కదా. మంచిగా ఉంటే ఏం కాదు కానీ మంచిగా లేకపోతే ఎట్లుంటుంది? చెప్పాలి కదా పేరెంట్స్కి.
ఇప్పుడైతే ఓకేనే ఉంది.
అట్లా కాదమ్మా, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంత భయపెట్టిస్తూ మీరు ఇంత టెన్షన్ ఎట్లా చెప్తారమ్మా మీరు?
మీరు ఎవరు భయపెట్టిస్తున్నారు?
మళ్ళీ ఆమె పేరెంట్స్ చెప్పకుండా ఎట్లా తీసుకొస్తారు మీరు హాస్పిటల్కి? చెప్పాలి కదా మీ పేరెంట్స్కి.
అంటే ఇప్పుడు పేరెంట్స్ వచ్చి
లేదు సార్, పేరెంట్స్ కూడా
అంటే ఆమెకి ఏమన్నా అన్న మీ పాప మీ మీ పాపకి ఏం లేదు అంటే చిన్న ప్రాబ్లం ఏం లేదు అని చెప్పాలంటున్నా.
చూసేదాకా ఆగమంటారా, లేకపోతే మీకు పేరెంట్స్ నుంచి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నదా అండి? మీరు ఆయనే ప్యానిక్ చేస్తున్నారు ఫోన్ చేసి ఫస్ట్ మీరు.
ప్యానిక్ అవుతారు సార్, పేరెంట్స్ కూడా ప్యానిక్ అవుతారు, స్టూడెంట్కి ఏమైతుందో అని చెప్పేసి.
ఏదో ఫుడ్లో మార్నింగ్ కొంచెం ఇబ్బంది అంటే తీసుకొచ్చారట.
సార్ మరీ ఇబ్బందిగా ఉన్న పేరెంట్స్కి ఇద్దరు ముగ్గురు కాల్ చేసి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు.
మంచి ఆమె యాక్టివ్గానే ఉంది కానీ పాప చెప్పిందా అని లేదా? కానీ మీరు బయట కూడా పేరెంట్స్ చెప్పిరా?
లేదు సార్, అంటే మామూలుగా మనం మెనూ ఏది ఉందో యాజ్ పర్ మెనూ వెళ్ళాం సార్.
నేను అడిగాను నన్ను పేరెంట్స్ చెప్పిరా మీరు అడిగాను.
పేరెంట్స్ కొంతమందికి అయితే ఇంటిమేట్ చేశాం.
మీ అమ్మ నాన్న చెప్పినామా? ఏమన్నారు? చెప్పు అమ్మ నాన్న నంబర్ చెప్పు చెప్పు. Seven two eight seven eight six three zero nine. ఏం పేరు అమ్మ? హలో, సాయి కృష్ణ కదా? మీ పాప అంటే స్టమక్ పెయిన్ ఫోన్ చేసిరా మీకు? చేయలేదా? మీ పాప పేరు ఏం పేరు? ఏం పేరమ్మా నీ పేరు? యశస్వి.
షూర్ సార్, మేము అందరం జాగ్రత్తగానే
అందరితో అందరూ
మీ మీరు ఉండరు
ఉన్నాం కాబట్టి.
జాగ్రత్తగా
ఓకే సార్, మేము జాగ్రత్తగా ఉండకపోతే మేము పిల్లల్ని ఇక్కడే వదిలేసి వాళ్ళ మదనాన్ని వదిలేసి మేము వెళ్ళిపోయేవాళ్ళం సార్.
కదమ్మా, ఇప్పుడు మీరైతే ఉండరు కదా. మీరు అది వేరే విషయం అమ్మా. ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చారు హాస్పిటల్, నేను నేను కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను. కానీ సేమ్ టైం ఏంటంటే ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో దానికి అనుకూలంగా మీ మీ గురుకులము ఫుడ్ ఫుడ్లో ఏమైనా ఏమైనా ఇబ్బంది జరగవచ్చు. అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది.
తప్పకుండా ఉంది. మేము అట్లా కూడా ఫుడ్ పాయిజన్ అట్లా ఏం లేదు సార్, బాగానే చేసాము.
ఇప్పుడు మీరు అటువంటప్పుడు మీరు వచ్చిన వాళ్ళని కూడా మీరు నువ్వెవరు, నీకు నీకెందుకు
ఇప్పుడు
లేదు లేదు, మేము ఎందుకు అనాల్సి
అవసరము,
అట్లా అనలేదు సార్.
వచ్చిందంటే పిల్లలు అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు కదా, కొంచెం గట్టిగా అరుస్తున్నారు కాబట్టి మీరు మీకు ఆ ఇంటెన్షన్ ఉంది కదా.
అవసరం ఏం లేదమ్మా. నువ్వు తల్లిదండ్రులకు చెప్పాలి కదా. నేను తల్లి తల్లిదండ్రులకు చెప్పాలి కదా.
ఎస్ సార్, చెప్పాలి.
తల్లిదండ్రులకు చెప్పలేదు కదా నా బాధ. ఏం వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రికే ఫోన్ చేసినా కదా, నా దగ్గర రికార్డింగ్ ఉంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది.
ఇన్ కేస్ వాళ్ళకి తగ్గ కొంతమంది సార్ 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 ఇద్దరు పేరెంట్స్ వచ్చి ఆల్రెడీ స్టూడెంట్స్ని తీసుకుని వెళ్ళారు.
నా నేను తల్లి నేను వాళ్ళ ఫాదర్కి చేసిన.
మిగతా వాళ్ళకి ఏమైనా సీరియస్ ఉంటే మేమే తీసుకుంటాం సార్.
పేరెంట్స్ ఉన్నారు, స్కూల్ దగ్గర ఉన్నారు పేరెంట్స్ కొంతమంది.
మీ మీరు ఏ చిన్న ఇప్పుడు మంచిగా వాళ్ళు మంచిగా ఉన్నారు ఓకే, మంచిగా కాకపోతే
మేము ప్రిన్సిపల్స్ మదర్స్ లాగా ఉంటాం సార్. కాకపోతే మేమే ఇనిషియేషన్ తీసుకుంటాం. మీరు టెన్షన్ పడాల్సిన ఏం అవసరం లేదు సార్, ఎందుకంటే మేము వదిలేసే వాళ్ళమైతే ఎప్పుడూ వెళ్ళిపోయేవాళ్ళం.
టెన్షన్ అమ్మా.